పదో తరగతి పరీక్షలలో మంచి ఉత్తీర్ణత సాధించి విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని, గ్రామానికి, పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని ప్రముఖ సంఘ సేవకుడు అయిత పరంజ్యోతి అన్నారు. చిన్న శంకరంపేట మండలం చందంపేట జిల్లా పరిషమంత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష చట్లను ప్రముఖ సంఘ సేవకుడు చేగుంట మండల కేంద్రానికి చెందిన అయిత పరంజ్యోతి అందజేశారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాస్, ఉపాధ్యాయులు వేణు, సంఘ సేవకులు పరంజ్యోతిలు మాట్లాడుతూ విద్యార్థులు పదో తరగతి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించి ఉన్నత స్థాయికి ఎదగాలని, భవిష్యత్తులో విద్యార్థులు మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, తల్లిదండ్రులతో పాటు పాఠశాలకు, ఉపాధ్యాయులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని వారన్నారు. గతంలో తన తండ్రి ఇదే పాఠశాలలో ఉపాధ్యాయులుగా విధులు నిర్వహించి పదవి విరమణ చేయడం జరిగిందని, తన తండ్రి విద్యా బోధనలు అందించిన పాఠశాలకు సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం పాఠశాలకు ఏదో రకంగా సేవలు అందించడం జరుగుతుందని పరంజ్యోతి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాస్, ఉపాధ్యాయులు వేణుగోపాల్, మాధవి, బషీర్, షబానా, మల్లికార్జున్, ఐతా పరంజ్యోతి, రఘురాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను ఈ చందంపేట గ్రామానికి స్కూలుకు రావడం గల కారణం ముఖ్యమైన ఏంటంటే, ఇక్కడ మా నాన్నగారు టూ టర్మ్స్ పనిచేశారు. ఇక్కడ ఇక్కడే రిటైర్మెంట్ తీసుకున్నారు తను. కాబట్టి నాకు ఈ చందంపేట స్కూల్ అంటే కూడా నాకు ఒక చాలా సంతోషాన్ని ఇక్కడ ఇస్తుంది. నాకు చాలా ఇష్టం చందంపేట స్కూల్ అంటే కూడా. ఏ విషయమైనా సరే సార్ కూడా నాకు ఏం చెప్తే కూడా నాకు తోచింది నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను, భవిష్యత్తులో కూడా చేస్తాను. ఇప్పుడు కూడా మొన్న నేను ట్వంటీ సిక్స్ జనవరి రోజు వచ్చిన రోజే మీ అందరికీ కూడా ఎగ్జామ్స్ ప్యాడ్ నేనే ఇస్తాను సార్ మీ స్కూల్లో అని చెప్పాను. సార్ కూడా దానికి అనుమతించినారు. Thank you sir. మీరందరూ కూడా భవిష్యత్తులో ఈ ఆరు సంవత్సరాలు ఐదో తరగతి ఆరో తరగతి నుంచి ఇక్కడ పదో తరగతి చదువుకున్న ఐదు సంవత్సరాలు మీరు ఇక్కడే విద్యను విద్యను అభ్యసి అభ్యసించినారు. ఇక్కడ నుంచి మీరు వేరే దానికి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈ స్కూల్కు మంచి పేరు తీసుకురావాలి మనము. ఈ టీచర్లకు, మీ కుటుంబానికి, మీ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తీసుకొచ్చి మీరు భవిష్యత్తులో మంచిగా ఎదగాలని, మీరు భవిష్యత్తులో ఏ కోర్సు తీసుకున్నా, ఇంటర్మీడియట్ తీసుకున్నా, ఐటీఐ తీసుకున్నా, పాలిటెక్ తీసుకున్నా కూడా అందులో మీరు మంచి ప్రయోజకులై మీ జీవితం అంతా మంచిగా ఉండాలి, మీరు అనుకున్న సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికి ముగిస్తున్నాను. అందరికీ ఆల్ the best.
పదో తరగతి విద్యార్థుల సందర్భంగా పదో తరగతి పరీక్షల సందర్భంగా మనకు చేగుంట చెందినటువంటి అయిత పరంజ్యోతి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతోటి మరి మీరు విద్యలో ఉన్నత స్థానానికి పోయి మంచిగా చదువుకొని వాళ్ళ యొక్క సహకారంతో మీరు వాళ్ళ ఆశీస్సులను మీకు ఇచ్చి ఇచ్చినందుకు మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఐత పరంజ్యోతి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఏవైతున్నారో వాళ్ళ యొక్క పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ ప్యాడ్స్, పెన్స్ ఎగ్జామ్ సందర్భంగా ఇవ్వడం అవుతుందో ఒక మంచి జ్ఞాపకంగా మీరందరూ కూడా మంచి రిజల్ట్ తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాను.